పెళ్లంటేనే సరదాగా సాగే పండుగ. వివాహం జరుగుతున్న క్రమంలో బంధుమిత్రులు వధూవరులను ఆట పట్టించటం, చిన్న చిన్న గొడవలు జరగటం, మళ్ళీ అంతా కలిసిపోవటం ఎంతో సరదాగా సాగుతుంది. ప్రస్తుతం పెళ్లిళ్లలో సినిమా తరహా ఘటనలు చోటు చేసుకోవటం సర్వసాధారణమైపోయింది. అలాంటి వీడియోలు నెట్టింట వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా వరుడి స్నేహితుడు చేసిన పనికి వరుడి కొంప మునిగేంత పని అయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియో చూసిన నెటిజన్లు వారిని కాసేపైతే వరుడి కొంప కొల్లేరయ్యేదిగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఓ చోట వివాహ కార్యక్రమంలో వధూవరులు బంధుమిత్రులతో ఫోటోలు దిగుతున్నారు. పెళ్లి మండపమంతా సందడిగా ఉంది. ఒక్కొక్కరు వచ్చి వధూవరులతో ఫోటోలు దిగుతున్నారు. ఇంతలో ఓ యువతి సడన్గా పెళ్లి వేదికపైకి దూసుకొచ్చింది. నేరుగా వెళ్లి వరుణ్ణి కౌగిలించుకుంది. ఊహించని ఈ పరిణామానికి వరుడు షాకై బిత్తర చూపులు చూస్తూ ఉండిపోయాడు. ఆ సీన్ చూసి పక్కన ఉన్న వధువు కూడా షాక్ అయింది. ఓరి నాయనో, నా కొంప మునిగిపోయేట్టు ఉంది అనుకున్న వరుడు ఎంత విడిపించుకుందామన్నా ఆమె అతన్ని వదల్లేదు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక వధువు అలాగే చూస్తుండిపోయింది. యువతిని దూరంగా నెట్టాలని వరుడు ఎంత ప్రయత్నించినా ఆమె మాత్రం అతన్ని చాలాసేపు గట్టిగా పట్టుకుని వదల్లేదు. ఆ తరువాత అసలు విషయం తెలిసి అంతా ఒక్కసారిగా నవ్వేశారు. యువతి వేషంలో ఉన్నది తన స్నేహితుడేనని గుర్తించిన వరుడి ముఖంలో నవ్వు కనిపించింది. ఆ తర్వాత అసలు విషయం తెలిసి వధువు కూడా హాయిగా నవ్వేసింది. వరుడిని ఆట పట్టించేందుకు స్నేహితులంతా కలిసి ఇలా ప్లాన్ చేసినట్లు తెలుసుకుని బంధువులంతా ఊపిరి పీల్చుకున్నారు. దీంతో పెళ్లి మండపం నవ్వులతో నిండిపోయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. వరుడికి ఒక్కసారిగా ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చినట్లుంది అని కొందరు, కాసేపైతే వరుడి కొంప కొల్లేరయ్యేదని మరికొందరు, ఇలా రకరకాల కామెంట్లు చేశారు. వీడియోను లక్ష మందికి పైగా లైక్ చేశారు.